మొన్న ఆయన చాలా మంచి పని చేశారండి.
అవును, మంచోళ్ళు ఎప్పుడూ ఉంటూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు.
ఏంటి సూరిబాబు గారు, నాకు వీడియో తీయాలండి.
ఏంటి వీడియో తీయాలా? ఏం మంచి పని చేశారనండి వీడియో తీయటం?
చేస్తామండి, ఇప్పుడు మంచి పని చేస్తాం.
ఆహా, ఏంటి మంచి పని చేస్తారా? ఏం మంచి పని చేస్తారు?
ఏమండి, ఆల్రెడీ బజార్కి వెళ్ళి ఫ్యాన్ కొనేసాను.
ఆహా, ఫ్యాన్ కొనేసారా? ఎందుకని? ఎవరికి ఇవ్వడానికని?
అదేంటండి, గుళ్ళో ఇస్తాను.
అబ్బో, చాలా మంచి పని చేస్తున్నారే.
కొనేయడమే కాదండి, పని చేసే ఫ్యాన్ తిరగకుండా బాగు చేయించాను.
ఏంటి, పని చేసే ఫ్యాన్ని తిరగకుండా బాగు చేయించారా? ఎవడైనా పని చెయ్యని ఫ్యాన్ని తిరిగేలాగా బాగు చేయిస్తారు. మీరేటండి బాబు, ఇదేదో రివర్స్లో ఉంది.
నేను ఏమనుకుంటున్నారండి, అదే నా స్పెషాలిటీ.
ఆహా, భలే ఉందండి మీ స్పెషాలిటీ.
ఏదైనా దానం ధర్మం చేసానుకో కలకాలం గుర్తుండిపోవాలి అంతే.
మీ లెక్క ఎవరికి రాదండి రాముగారు. అవును, ఇంతకీ పని చేసే ఫ్యాన్ని ఎందుకు పాడు చేశారు?
ఫ్యాన్కి 3 రెక్కలు ఉంటాయండి.
ఆ,
ఒక్కో రెక్క మీద రాము సమర్పించాడని రాయాలి కదండి.
ఆ,
మరి తిరుగుతున్న ఫ్యాన్ మీద నా పేరు ఎలా కనపడుతుంది?
అందుకని
అందుకని పని చేస్తున్న ఫ్యాన్ని పనికి రాకుండా బాగు చేయించాను.
వారిని తెలివితేటలు తగలయ్యో, జీవితంలో ప్రపంచంలో నీలాంటి ధర్మదాత ఎవడు ఉండడంటే నమ్ము. <laughs> తీయాలిరా, నీ మీద వీడియో తీయాలి, బాగా ప్రచారం చేయాలి ఇలాంటి వాళ్ళని.
అది మరీ వస్తానండి.
వాళ్ళు కూడా ఉంటారండి లోకల్లో.
ఇది మామూలు కాలం కాదే, కలికాలం. అంతే, ఇలాగే ఉంటారు.